నమస్తే, నేను మీ సతీష్. కర్నూలులో నిన్న ఏదైతే గనక చోటు చేసుకున్నటువంటి ఒక విషాదకర ఘటన, మరి తెల్లవారుజామున వి కావేరీ ట్రావెల్స్ అంటే ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి ఒక బస్సు యాక్సిడెంట్కి గురి కావటం, ఈ ఘటనలో దాదాపు ఇరవై ఒక్క మంది సజీవ దహనం అయిపోయి మరణించినటువంటి పరిస్థితి. అయితే ఇది నిజంగానే ఎంతో విషాదకరమైనటువంటి ఘటన. ఇందులో అనేక లోటుపాట్లు కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా బస్సులకు సంబంధించినటువంటి సేఫ్టీ వ్యవహారం అనేటువంటి చర్చలు కూడా జరుగుతున్న క్రమంలో ప్రతి అంశాన్ని రాజకీయానికి ముడిపెట్టినట్లుగా ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయి అసహనంతో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇలాంటి విషాదకర ఘటనల సమయంలో ప్రభుత్వాలపైన విమర్శలు చేయొచ్చు, ఒకవేళ ప్రభుత్వ తప్పిదాలుంటే. అదే సమయంలో ఈ రకమైనటువంటి ఘటనలు చోటు చేసుకున్నప్పుడు ప్రభుత్వాలకి కొన్ని నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు కూడా ఇవ్వచ్చు. కానీ ప్రతి దానికి రాజకీయాన్ని ముడిపెడుతూ ప్రభుత్వం పైన బురద చల్లే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం ప్రజల నుంచి కూడా చీత్కారాలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి నిన్న అసలు కర్నూలులో ఏదైతే ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు సంబంధించినటువంటి ఆ యాక్సిడెంట్ ఘటన, ఇరవై ఒక్క మంది మృతి, ఇందులో తప్పు ఎక్కడ జరిగింది, ఏ విధంగా ఇలాంటి తప్పులు అనేటువంటిది రాష్ట్రంలోనే కాదు దేశమంతటా కూడా ఇలాంటి యాక్సిడెంట్లు, ఇలా అమాయక ప్రజలు వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు నెలకొనడానికి దారితీస్తున్నటువంటి అంశాలు ఏమిటి, అలాగే దీనిపైన దీన్ని కూడా రాజకీయం చేస్తున్నటువంటి ఈ వైసీపీ వాదాన్ని ఎలా చూడాలి, ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindrababu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్న కర్నూలులో జరిగినటువంటి ఒక విషాదకరమైనటువంటి ఘటన, ఈ బస్ యాక్సిడెంట్, ఇది ఇవాళ కొత్తగా మొదటిసారి జరిగినటువంటి యాక్సిడెంట్ కాదు. ఇలాంటి యాక్సిడెంట్లలో కొన్ని వందల మంది, వేల మంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఉదంతాలు దేశవ్యాప్తంగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఈ రకమైనటువంటి యాక్సిడెంట్లు వీటిని ఎలా చూడాలి, అసలు ఇలాంటివి అరికట్టడానికి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏమి ఉండాలి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాస్ట్ నైట్ మన వేమూరి కావేరి అనే ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు యాక్సిడెంట్కి గురై సజీవ దహనం కాబడినటువంటి ఇరవై మంది కుటుంబాలు, ఇరవై మంది వ్యక్తులు, ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ క్షతగాత్రులు హాస్పిటల్లో ఎవరైతే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఈ యాక్సిడెంట్స్ జరిగిన నేపథ్యం, లేకపోతే ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఈ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో మనం లేదా ప్రభుత్వాలు లేదా ఈ ట్రాన్స్పోర్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు అంటే ఏమి నేర్చుకున్నాం, పాఠం ఏమి నేర్చుకున్నాం, ఎందుకు రిపీట్ అవుతూ ఉన్నాయి, దీని మీద పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మీరు అన్నట్టే దీంతో పాటుగా ప్రతిపక్ష హోదా లేని ఒక పార్టీ వాళ్ళు చేసిన కామెంట్స్ను కూడా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. సో బాధాకరమైన సంఘటన, ఎందుకంటే దీపావళి పండగ సందర్భంలో హైదరాబాద్లో నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు అరౌండ్ త్రీ ఓ క్లాక్కి కర్నూలు, అది బహుశా హైదరాబాదు బెంగళూరు సగం దూరం వచ్చినట్టు లెక్క. కర్నూలు దాటిన తర్వాత ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఒక చిన్న విలేజ్ దగ్గర ఒక యాక్సిడెంట్కి గురవటం, సజీవ దహనం అయిపోయారు, బస్సు అంతా తగలబడిపోయింది. చాలా హృదయ విదారకమైన సంఘటనగా దీన్ని చెప్పవచ్చు. అయితే మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే టూ థౌజండ్ థర్టీన్లో పాలెం మహబూబ్ నగర్లో బస్ ఇట్లానే యాక్సిడెంట్కి గురై అందులో నలభై ఐదు మంది చనిపోయిన ఘటన ఇప్పటికీ గుర్తుంది నాకు. ఇదే విధంగా ఒక పది రోజుల క్రితం రాజస్థాన్లో కూడా మేజర్ యాక్సిడెంట్ అయ్యి ఎక్కువ మంది చనిపోయారు. సో ఈ సంఘటనలు రిపీటెడ్గా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the states జరుగుతూనే ఉన్నాయి. ఈ ట్రావెల్స్ బస్సులు మరీ ముఖ్యంగా ఎందుకు జరుగుతున్నాయి, మరి ఎందుకు తగిన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోలేదు, వేర్ వెంట్ రాంగ్ అనేది మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే సామాన్య మానవుడిగా ఈ ఈ సంఘటనని మనం ఆ బస్సుకి ఎదురుగా ఎవరైతే పల్సర్ బైక్ మీద వచ్చాడో శివశంకర్ అనే వ్యక్తి, అతన్ని నిందిద్దామా, డ్రైవర్ నిర్లక్ష్యం కాబట్టి డ్రైవర్ని నిందిద్దామా, లేదు బస్సు యాజమాన్యం వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్ సరిగా తీసుకోలేదు కాబట్టి బస్సు యాజమాన్యం వారిని నిందిద్దామా, లేదు ప్రభుత్వాలు వీటిని స్క్రూటినైజ్ చేసి కట్టడి చేయటంలో ఫెయిల్యూర్ అయ్యారు అనేది ప్రభుత్వాలను విమర్శిద్దామా, లేదు ప్రైవేట్ బస్సుల్లోనే ఎంచుకున్నటువంటి ప్రయాణికుల్ని విమర్శిద్దామా, ఎవరిని బ్లేమ్ చేద్దాం? బ్లేమ్ గేమ్ పక్కన పెడితే ఒక్కసారి మనం ఈ యాక్సిడెంట్ విషయానికి వచ్చినట్టయితే ఒకటి డిఫరెంట్ వెర్షన్స్ పర్సెప్షన్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఒక వాదన ఏమి వినిపిస్తుందంటే ఈ పల్సర్ బైక్లో శివశంకర్ అనే ఒక లోకల్ విలేజ్కి సంబంధించిన ఇరవై సంవత్సరాల యువకుడు, అతను తాగి ఉన్నాడనేది కూడా ఈ బస్సు యాక్సిడెంట్కి ముందు పెట్రోల్ బంకు దగ్గర అతను పెట్రోల్ పోపించుకోవటానికి టూ వీలర్ పల్సర్లో చేసిన హంగామా, అక్కడే కొద్దిగా అదుపు తప్పి డ్రైవింగ్ చేస్తున్న వీడియో కూడా బయటకు వచ్చింది. సరే, అతను తాగి ఉన్నాడా లేదా మనం పక్కన పెడదాం. అతను బస్సుకి ఎదురుగా వచ్చి రాంగ్ రూట్లో వచ్చి బస్సును ఢీకొట్టాడు అనేది ఒక వెర్షన్ వినిపిస్తూ ఉంది. ఇంకొక వెర్షన్ ఏమి వినిపిస్తూ ఉందంటే ఆల్రెడీ ఒక బైక్, పల్సర్ బైక్ రోడ్డు మీద పడి ఉంది. పడి ఉన్న పల్సర్ బైక్ని చూసుకోకుండా బస్సు ఎక్కించడం వల్ల, అది బస్సు కిందకి వెళ్ళటం వల్ల ఫ్రిక్షన్ డెవలప్ అవటం వల్ల ఆ పెట్రోల్ బయటికి రావటం వల్ల ఫైర్ అయింది. ఫ్రిక్షన్ వల్ల ఫైర్ అవటం ఒకసారి మొదలుపెట్టిన తర్వాత బస్సులో ఉన్న డీజిల్ కూడా దానికి యాడ్ అవటం వల్ల ఇంకొక యాంగిల్ ఉంది ఇందులో కొత్తగా వెలుగులోకి వచ్చిన అంశం. ఈ ట్రాన్స్పోర్ట్ మేనేజ్మెంట్ చేసే బస్సులు వాళ్ళు ఏ పార్సిల్ ఇచ్చినా కూడా ఆ పార్సిల్ గుడ్డిగా తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇది అనాథరైజ్డ్. అంటే ఈ బస్సులో ఒక నాలుగు వందల సెల్ ఫోన్స్ పెద్ద ప్యాకెట్ ఉంది అనే వెలుగులోకి వచ్చింది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ అది. ఆ సెల్ ఫోన్స్లో ఈ హీట్ జనరేట్ అవ్వటం వల్ల, ఆ సెల్ ఫోన్లో ఉన్న బ్యాటరీస్ ఒక్కసారిగా బ్లాస్ట్ అవటం వల్ల, అంటే ఈ ప్రమాదం తీవ్రత బాగా టెన్ టైమ్స్ హండ్రెడ్ టైమ్స్ పెరిగే విధంగా ఈ సెల్ ఫోన్స్ బ్లాస్ట్ అవటం వల్ల ఇది దారి తీసింది, తక్కువ టైంలో బ్లాస్ట్ అయిపోయింది. ఇంకొక అంశం మనకి వెలుగులోకి వచ్చింది. డ్రైవరు అంతా ఈ ఫోర్ లైన్ ఈ రోడ్స్ ఇవి బాగా డెవలప్ అయిన తర్వాత ఈ బస్సులు వాళ్ళు ఎవరైనా కూడా నైట్ హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్తారు. ఆ టైంలో టూ వీలర్స్ లేదా ఇటువంటి వాళ్ళు రాంగ్ రూట్లో రావటం అనేది అరికట్టవలసిన అవసరం ఉందా లేదా అనేది ఒక్కసారి పునఃసమీక్ష చేసుకోవాలా ప్రభుత్వం వాళ్ళు, ఒక నిర్ణయం తీసుకోవాలా, థింక్ ట్యాంక్ థీమ్స్ అన్ని ఆలోచన చేసి. ఇంకొక అంశం ఏంటంటే ఈ టూ వీలర్ పల్సర్ వెహికల్ ఏ విధంగా ఆయన ముందుకెళ్తూ ఆ పల్సర్ వెళ్తున్నప్పుడు బస్సు వెళ్ళి అతన్ని గుద్దిందా అనేది ఒకటి. ఇంకొక అంశం ఉంది మనకి ఇక్కడ. ఈ బస్సులో ఈ సంఘటన జరిగిన వెంటనే డ్రైవరు ప్లస్ అతని అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో కిందకి దిగి ఆ మంటలు ఆర్పటానికి ఆ వాటర్తో కొంత ప్రయత్నం చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మంటలు ఎప్పుడైతే వీళ్ళు అబ్జర్వ్ చేశారో వీళ్ళు వెంటనే ప్రయాణికుల్ని అలర్ట్ చేయటంలో ఫెయిల్ అయ్యారు. వెంటనే అలర్ట్ చేసి ప్రయాణికులందరినీ దించేసినట్టయితే అందరూ చాలా దాదాపుగా సేవ్ అయి ఉండేవాళ్ళు అనేది వాస్తవం. వీళ్ళు ఏం చేశారంటే ఆ యాక్సిడెంటు ఫైరు వాటర్తో కంట్రోల్ ఎప్పుడైతే అవ్వలేదో భయపడి బస్సును వదిలేసి డ్రైవర్స్ పరారయ్యారు. దానివల్ల ప్రయాణికులను అలర్ట్ చేసి దించే మార్గాలు లేకుండా పోయినాయి. ఇంకొక అంశం ఏంటంటే ఈ బస్సు స్లీపర్ బస్సు కాబట్టి అందులో పొగలు లోపలికి వచ్చేంతవరకు గాఢ నిద్రలో ఉంటున్న టైం కాబట్టి ప్రయాణికులకు తెలిసే అవకాశం లేదు. తెలిసినా కూడా వాళ్ళందరూ స్లీపర్ బస్సులో నుంచి లేచి బయటికి రావడానికి కూడా సాధ్యం కాలేదు. ఇంకొక అంశం ఏంటంటే ఈ డోర్స్ అన్నీ కూడా డ్రైవర్ బ్యాక్ సైడు ఈ బస్సు ప్రయాణికులు ప్రయాణిస్తున్న మధ్య డోర్ ఏదైతే ఉందో అది లాక్ అయిపోయి ఓపెన్ అవ్వలేదు. సో ఈ ఇంటర్లాక్ సిస్టమ్ డోర్స్ ఏదైతే ఉందో సేఫ్టీ ప్రికాషనరీగా ఇటువంటి యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఆల్టర్నేట్ సేఫ్టీ మెజర్ తీసుకునే విధంగా టెక్నికల్గా ఏమైనా మాడిఫై చేయాలనేది పరిశీలించాలా. ఇంకొక అంశం మనకు వెలుగులోకి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న అలిగేషన్స్ ఏంటంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందనేది. ఇది బయలుదేరింది తెలంగాణలో హైదరాబాద్లో, వెళ్తుంది బెంగళూరు, మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టచ్ అవుతుంది కర్నూలు, వయా కర్నూలు. ఇందులో మనం ప్రధానంగా చూసినట్టయితే బస్ లైసెన్స్ ఉంది, ఆర్సీ ఉంది, వ్యాలిడ్, ఇన్సూరెన్స్ ఉంది, వ్యాలిడ్, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది డ్రైవర్కి వ్యాలిడ్, తర్వాత బస్సుకి ఫిట్నెస్ ఉంది వ్యాలిడ్. ఈ డాక్యుమెంటరీ స్టాట్యుటరీ మ్యాండేటరీ డాక్యుమెంట్స్ అన్నీ బస్సులో అన్నీ ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి అనేది ఈ అధికారులు స్వయంగా చెక్ చేసి వెల్లడించినటువంటి అంశం. ఇవన్నీ క్లియర్గా ఉన్నప్పుడు ఎవరిని నిందిస్తారు? నెక్స్ట్ అంశం, ఇంకొక అంశం మనం గమనించాల్సింది ఏంటంటే ఈ బస్సులన్నీ కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ప్రవేశపెట్టింది. అదేంటంటే వన్ నేషన్ వన్ పర్మిట్. ఇందులో భాగంగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు వన్ నేషన్ వన్ పర్మిట్లో ఒక పర్మిట్ తీసుకుంటే భారతదేశంలో ఎక్కడైనా కూడా ఈ బస్సులు ట్రావెల్స్ బస్సుల్లాగా ఏ రాష్ట్రంలోనైనా నడుపుకోవచ్చు, తిప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇది ఏ రాష్ట్రంలోనైనా తిరుగుతూనే ఉంటాయి ఈ బస్సులు ఈ పర్మిట్ వల్ల. సో ఇక్కడ ప్రధానంగా బస్సు మేనేజ్మెంటు లేదా ప్రభుత్వం వాళ్ళు ఫోకస్ చేయాల్సింది, ఈ సంఘటన మనకు తెలియవచ్చింది ఏంటంటే సే ఎమర్జెన్సీ డోర్స్ ఓపెన్ అవ్వాల. రెండో అంశం, బస్సులో ఎమర్జెన్సీ డోర్ దగ్గర ఒక హ్యామర్ ఉండాలి.
అవును,
ఎమర్జెన్సీలో ఆ హ్యామర్తో డోర్ని పగలగొట్టాలి. అక్కడ హ్యామర్ లేదు, చాలా బస్సుల్లో ఉండదు అనేది కూడా నగ్న సత్యం. అయితే ఎమర్జెన్సీ డోరులో హ్యామర్ ఎందుకు లేదు, మరి అది ఎందుకు ఉండ? చెక్ పాయింట్ ఒక ముందు అసలు ఈ బస్సుల్లో బయలుదేరే ముందు ఎవ్రీడే చెక్ పాయింట్ ఒకటి ఉండాలా. చెక్ పాయింట్ ప్రకారం ఏమేం మ్యాండేటరీ చెక్స్ ఉన్నాయి, it may be fire extinguishers, emergency doors with hammer, ఇవన్నీ ఉండాలి. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే బస్సులో సేఫ్టీ ప్రికాషన్స్, ఎక్కడ ఎమర్జెన్సీ డోర్స్ ఉన్నాయి, ఎక్కడ హ్యామర్స్ ఉన్నాయి, ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ప్రయాణికులు ఏ విధంగా బయటపడాలి, అనేది కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను తీసుకుంటే మనం ఫ్లైట్ ఎక్కుతాం. మీరు ఫ్రీక్వెంట్ ఫ్లయర్ అయినప్పటికీ ఫ్లైట్ ఎక్కగానే ఫ్లైట్లో సేఫ్టీ అనౌన్స్మెంట్ ఫ్లైట్ మూవ్ అయ్యే ముందు అందరికీ చెప్తూనే ఉంటారు, ఎమర్జెన్సీ డోర్స్ ఇక్కడ ఉన్నాయి, సిక్స్ డోర్స్ ఉన్నాయి, ఎమర్జెన్సీలో ఈ పని చేయండి, ఈ పని చేయండి ఒకటి. రెండోది, మన సీటు ముందు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అట్లానే బస్సుల్లో కూడా ఈ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ప్రయాణికులకి తెలిసేటట్టుగా చేయవలసిందేమోనని ఒక ఆలోచన చేయాలా ఈ సంఘటనల ద్వారా మళ్ళీ రిపీట్ అవ్వకుండా. ఆ సీట్ ఎదురు సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ పెట్టడం, ప్రయాణికులకి బేసిక్ అవేర్నెస్ కలిగించడం డ్రైవర్స్తో సహా, వీటన్నిటిని కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఏదేమైనా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ తాత్కాలికంగా టెంపరీగా హడావుడి చేసి చెకింగ్స్ చేయటం అటువంటి కాకుండా ఒక క్రియాశీలకమైన ప్లానింగ్, ఇటువంటి జరగకుండా ఏమి చెక్ లిస్ట్స్ పెట్టుకోవాలా, అంటే వీటిని ఏ విధంగా కంట్రోల్ చేయాలా, బస్సుల్ని ఈ ఈ బస్సులు తిరగకుండా ఏ స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్ చేయలేదు. ఎందుకంటే అన్ని వ్యాలిడ్ మ్యాండేటరీ డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు, నేషనల్ నుంచి ఒక పర్మిట్ తెచ్చుకున్నప్పుడు ఏ ప్రభుత్వం కూడా దీన్ని రావద్దు అని ఆపటానికి వీలు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనలో బాధితులకి లేదా ఆ సంఘటన సందర్భంలో ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి అంటే ఇటువంటి సహాయం పడే విధంగా ఉండాలా. రెండోది, క్రియాశీలకమైనటువంటి సూచనలు చేయాలా, అంటే సేఫ్టీ ఆస్పెక్ట్లో ఏం సూచనలు చేయాలో ఇటువంటివి చేయాలా. దీన్ని రాజకీయంగా వాడుకోవటం అనేది ఏ విధంగా ఏ వ్యక్తికి, ఏ పార్టీకి, ఏ శక్తికి మంచిది కాదు. ఇప్పుడు మనం ప్రధానంగా ఆలోచిద్దాం, ఇక్కడ ఏమన్నా టెక్నికల్ ఫెయిల్యూర్స్ ఉన్నాయా, అంటే సాంకేతికమైన లోపాలు ఉన్నాయా? ఈ యాంగిల్లో మనం ఆలోచించినప్పుడు సాంకేతికమైన లోపాలు అంటే సపోజ్ కొన్ని ఏరియాస్లో కొన్ని సందర్భాల్లో రోడ్డు టెక్నికల్గా డిజైన్ చేయకపోవటం వల్ల, సడన్గా మలుపులు ఉండటం వల్ల, దానికి మలుపులు ఉన్నప్పుడు ఇండికేటర్స్ లేకపోవటం వల్ల, ఇవన్నీ టెక్నికల్ కింద సివిల్ టె టెక్నికల్ ఇంజనీరింగ్ కింద వస్తాయి. అటువంటి లోపాలు ఏమన్నా ఉన్నాయా? ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగిన యాక్సిడెంట్లో ఈ ఎక్స్పర్ట్స్ టీము ఆ లోపం లేదు అని చెప్పి చెప్పారు. రెండోది, బస్సు స్టాట్యుటరీ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మూడోది, బస్సులో ఏమన్నా టెక్నికల్ లోపాలు ఉన్నాయా అనేది మనం చూడాలి. టెక్నికల్గా బస్సులో ఏమి లోపాలు లేవు అనేది చెప్తున్నారు, ఎందుకంటే ఇది స్కానియా అనేది కంపెనీ నుంచి తీసుకున్న బస్సు.
ఇక్కడ ఇంకొక అంశం అంటే మీరు అన్నట్లుగా ఇది ఇప్పటి వరకు బస్సులు నడుస్తున్న విధానం, వాటిలో ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతున్న అంశం పక్కన పెడితే పొలిటిసైజ్ చేస్తున్నటువంటి యాంగిల్కి వస్తే ప్రధానంగా ఇది ఆంధ్రప్రదేశ్లో ఈ బస్సు కనుక రిజిస్టర్ అయ్యో లేదు ఆంధ్రప్రదేశ్లో బయలుదేరి వెళ్తూ ఉంటే ఈ బస్సుల్ని ప్రభుత్వమో లేదంటే అధికారులు, సంబంధిత అధికారులు వాళ్ళు దాన్ని పరిశీలించలేదు, వాళ్ళు ఇలాంటివి ని నిత్యం నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేటువంటిది ఏమైనా చెప్పచ్చు. కానీ ఈ బస్సు అనేటువంటిది మీరు అన్నట్లు తెలంగాణలో బయలుదేరి ఆంధ్రప్రదేశ్ మీదుగా కర్ణాటక వెళ్తూ ఉంది. అయితే ఇక్కడ వీళ్ళ వాదన ఏమిటంటే ఒక సూచనలు చేయాల్సిన చోట దీన్ని తీసుకొచ్చి రాజకీయం చేస్తూ ఇందులో ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తూ ఉంది అనేటువంటి విమర్శ చేయడం ఎలా చూడాలి?
ఎక్కడ ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తుందో స్పష్టంగా చెప్పేది ఉండే ఈ ప్రతిపక్ష హోదా లేని Y S R Congress party. Bus registration ఎక్కడైంది? డయ్యూ అండ్ డామన్ కేంద్ర పాలిత ప్రాంతం. అక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒరిస్సాలో రాయగఢ్లో ఆర్టీ ఆఫీసులో ఇది రిజిస్ట్రేషన్ అయింది.
అడ్రస్ వచ్చేసి ఒరిస్సా అడ్రస్ ఉంది. వన్ నేషన్ వన్ పర్మిట్ కింద వాళ్ళకి పర్మిట్ ఉంది. So in what way Andhra Pradesh is involved in this permit system of this bus? ఎట్లా, ఏ విధంగా, ఎక్కడ కనెక్ట్ అయ్యి ఉంది ఆంధ్రప్రదేశ్కి? కనెక్ట్ అయ్యి లేదు. మీ నెక్స్ట్ క్వశ్చన్ లేదా నా సూచన, ఇప్పుడు ఎందుకు why this private buses are registered in Diu Daman లేదా కేంద్రపాలిత ప్రాంతాలు పాండిచ్చేరి లేదా నాగాల్యాండ్ లేదా అరుణాచల్ ప్రదేశ్ లేదా అస్సాం, ఈ రాష్ట్రాల్లో ఎందుకు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? Most of the private travel buses మనం చూసినట్టయితే ఒకటి, ఎందుకంటే అక్కడ ఇయర్లీ పే చేయవలసిన ట్యాక్స్ తక్కువ ఉంది. అక్కడ యాభై వేలు పర్ ఇయర్ ఈ బస్సుకి ట్యాక్స్ పే చేస్తే, ఇదే తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే సంవత్సరానికి ఐదున్నర లక్ష ఆరున్న ఆరు లక్షలు పర్ ఇయర్ కట్టాల్సి వస్తుంది ట్యాక్స్. సో వీళ్ళు per year five and half lakhs save అవుతుంది కాబట్టి ఈ పర్టికులర్ మన స్టేట్స్లో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. దానికి ఎవరు బాధ్యులు? ఎవరిని బాధ్యుల్ని చేద్దాం? దానికి ఏ ఒక్కరిని నిందించలేం కదా. ఇది ఇది సిస్టమ్, మన సిస్టమ్ అది. ఎందుకు వ్యత్యాసం ఉందనేది ఎవరిని నిందించగలం? సో అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని వెళ్తా ఉంది బస్సు, ట్వంటీ ఫోర్ అవర్స్ బస్సులు తిరుగుతూ ఉంటాయి. అవి ఎక్కడ కంట్రోల్ చేస్తారు మీరు? ఇంకొక ఆలోచన, సూచన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు ఇటువంటి సూచన చేసేది ఉండే. Night time certain time suppose two to five బస్సులు రోడ్డు మీద ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏమన్నా ఆపేద్దామా? Number one. Number two, ఈ టైంలో టూ వీలర్స్ త్రీ వీలర్స్ ఈ ఫోర్ లైన్ హైవేస్లో రాకుండా ఏమన్నా నియంత్రణ చేద్దామా? లేదు బస్సుల్లో ఇటువంటి జరిగినప్పుడు సేఫ్టీ సిస్టమ్స్ ఇంకేమన్నా ఇంప్రవైజ్ చేద్దామా? డోర్స్ అన్నీ సడన్గా ఓపెన్ అయ్యే విధంగా. ఇక్కడ ఏం జరిగిందంటే డోర్స్ అన్నీ ఓపెన్ కాల. సో ఇటువంటి టెక్నికల్గా సేఫ్టీ వైజ్ ఏమన్నా పాయింట్స్ మెరుగుదలకి ఏమన్నా సూచనలు చేయాలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా తెలంగాణ ప్రభుత్వం లేదా ఇంకొక రాష్ట్రం కావచ్చు. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ ప్రభుత్వం ఏ విధంగా డైరెక్ట్గా దాన్ని కంట్రోల్ చేస్తుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చెప్పాం మనం, ఈ బస్సు యాక్సిడెంట్ ఇన్సిడెంట్ ఏ విధంగా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంట్రోల్లో ఉంది, number one. Number two, accident జరిగిన తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు సరిగా లేకపోతే ఎస్ మనం విమర్శించాలా, మనం కూడా విమర్శించాలా. మరి ప్రభుత్వం వ్యవహరించిన తీరు యాక్సిడెంట్ అయిన వెంటనే సజావుగా ఉంది కదా, హుటాహుటైన మంత్రుల స్థాయిలో వెళ్ళారు. అంతకంటే ముందు ఇంకొక విషయం కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రయాణికుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను ఒక పాయింట్ చెప్పదలుచుకున్నా. ఈ బస్సు ఈ విధంగా ఫైర్ అవుతూ ఉంటే ప్రయాణికులు కొంతమంది ఎవరైతే బయటకు వచ్చారో సరదాగా సెల్ ఫోన్లో వీడియో తీయటం మొదలుపెట్టారు. ఓన్లీ వీడియోస్. ఇదొక బ్యాడ్ కల్చర్ ఒకటి మొదలైంది. ఏదన్నా ఇటువంటివి జరిగితే వీడియోస్కి ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే, ఆ స ఆ రోడ్లో ఆ టయానికి అక్కడ వెళ్తున్న హైమారెడ్డి ఆమె పేరు, ఆమె పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసింది. మన హైదరాబాద్లో సజ్జనార్ గారి దగ్గర చాలా సంవత్సరాలు పనిచేసింది. ఆమె ఆ టైంలో ఆ కారులో ఆ రోడ్లో వెళ్తుంటే బస్సు ఫైర్ అవ్వటం చూసి ఆమె దగ్గర కర్నూలు ఎస్పీ వీళ్ళ ఫోన్ నంబర్స్ ఉంటే, ఆమె పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసింది కాబట్టి వాళ్ళందరికీ ఫోన్లు చేసి పిలిపించి వాళ్ళు ట్వంటీ మినిట్స్లో అక్కడ వచ్చే విధంగా చేసినటువంటి వ్యక్తి హైమారెడ్డి అనే ఆమె అక్కడ ప్రయాణిస్తున్న ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఒక మహిళ, ఆమెను ఖచ్చితంగా అభినందించాలి. ఆమె ఫోన్ చేసి చెప్పే లోపు ఈ ప్రయాణికులు వీడియోస్ తీసుకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయాలా, హండ్రెడ్కి డైల్ చేయాలా. సో ఇది కూడా ఒక తప్పిదం. డ్రైవర్ కూడా వీళ్ళందరినీ అలర్ట్ చేసి దించేసి ఉన్నట్టయితే కొంత సేవ్ అయి ఉండేవాళ్ళు అనేది కూడా వాస్తవం. సో ఇవి రియాలిటీ. దీన్ని ఏ విధంగా మనం ఓవర్కమ్ చేయాలనేది పాఠాలు నేర్చుకొని లెసన్స్ ఇంకా ముందు జరగకుండా చూడాలనేది ఆ నిర్మాణాత్మకమైన సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప ప్రభుత్వాన్ని నిందించడం వల్ల వచ్చిన ఫాయిదా లేదు. ప్రభుత్వం వారు సంఘటన జరిగిన వెంటనే ఏ విధంగా వ్యవహరించారు, ఎక్కడన్నా మిస్టేక్ జరిగిందా, హుటాహుటీని వచ్చారు మొత్తం డి డిఐజీ దగ్గర నుంచి కోయ ప్రవీణ్ అక్కడే ఉన్నారు, ఎస్పీ అక్కడే ఉన్నారు, కలెక్టర్ అక్కడే ఉన్నారు, మంత్రులు అక్కడికి చేరారు, సమయస్ఫూర్తిగా స్పందించారు. సో ఇటువంటి జరగకుండా ఏం చేయాలనేది క్రియాశీలకమైన సూచనలు ఇవ్వటం అనేది మంచిది ఏ పార్టీకైనా.
Thank you sir.
Thank you.